బృహస్పతి సూర్యుడి చుట్టూ ప్రదక్షిణం పూర్తి చేయడానికి ఒక ప్రదక్షిణం పన్నెండు సంవత్సరాలు తీసుకుంటాడు. ఆయన పన్నెండు సంవత్సరాలు పూర్తి చేయడాన్ని ఒక పుష్కరము అంటాం. దాని పేరే పుష్కరం. కాబట్టి సంవత్సరానికి మనకి ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్తారు బృహస్పతి. రాశి మారినప్పుడు వచ్చేదాన్నేమో కుంభమేళ అంటారు. ఆరు రాసులు మేషము, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, ఇలా ఒక ఆరు రాసులు దాటారనుకోండి. ఆ ఆరు రాసులు దాటితే అర్ధ కుంభమేళ. పన్నెండు రాసులు ఆయన ఒక్కసారి పూర్తి చేస్తే ఒక ప్రదక్షిణమైనట్టు. దీనిని పూర్ణ కుంభమేళ అంటారు. ఇలాంటి ప్రదక్షిణాలు పన్నెండు సూర్యుడి చుట్టూ చేస్తే, ఎందుకు సూర్యుడికి ద్వాదశము అనే సంఖ్యతో అనుబంధం, ద్వాదశ ఆదిత్యులు అంటాం. సూర్య నమస్కారాలు పన్నెండు కాబట్టి పన్నెండు సార్లు చేస్తే ఒక సూర్య నమస్కారం పూర్తవుతుంది. బృహస్పతి ఒక ఒక సూర్య నమస్కారం పూర్తి చేసుకోవాలి అంటే పన్నెండు సార్లు సూర్యనారాయణమూర్తి చుట్టూ తిరగాలి. కాబట్టి దీన్ని మహాకుంభమేళ అంటారు. అంటే ఆ స్వామి పన్నెండు ప్రదక్షిణాలు పూర్తి చేస్తున్నారు. ఇక ఆ లెక్కలో ఇది మహాకుంభమేళ అని, ఇది కాదని రెండు వాదనలు రావచ్చు.
అవును
ప్రతి పూర్ణ కుంభమేళాని మహాకుంభమేళ అని చేసుకున్నందువల్ల వచ్చిన నష్టం ఏం లేదు కొంచెం కొలతల్లో.
అవును.
కానీ రమారమి ఇదే మహాకుంభమేళ అని అనుకోవచ్చు ఒకటి. కాబట్టి ఈ కుంభమేళ అనేటటువంటిది చాలా విశేషమైనటువంటి ఘట్టము. ఈ పూర్ణ కుంభమేళ కూడా ఏం తక్కువది కాదండి. కాబట్టి అంత ఫలితాన్ని ఇచ్చేది కాబట్టి కుంభమేళ ఎప్పుడైనా శ్రేష్టమైంది, మహత్తరమైంది.
అయితే అంటే ఏంటి, ముక్తి లభిస్తుందా? చేసిన పాపాలన్నీ తొలగిపోతాయా? ఏంటి ఏం ఈ కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరిస్తే సామాన్యులకు, సామాన్య ప్రజలందరికీ జరిగేటువంటి ఏంటి, ఏం లభిస్తుంది?
మనకి చాలా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ కుంభమేళ సంకల్పము అది మనకు తెలియపరుస్తుంది. ఆ విశేషమైనటువంటి సంకల్పం చెప్పుకోనే కుంభమేళాలో స్నానం చేయాలి. ఈ కుంభమేళ స్నానము చాలా విశేషమైన పాప పంకిలాన్ని మొత్తాన్ని దూరం చేస్తుంది. అంటే ఇది దుస్సాధ్యము అని చెప్పేటటువంటి బ్రహ్మహత్య పాతకాలు ఇలాంటి వాటిల్ని కూడా అది పూర్తిగా తీసేస్తుంది. అది తీసేయడమే కాకుండా మనల్ని అనేక విధాలైనటువంటి సంపదలు, సంపన్నత్వము మనకు అనుగ్రహిస్తుంది. ఇప్పుడు మనం బ్రహ్మహత్య పాతకాలు అంటాం, చాలా ఘోరమైన పాతకాలు. ఒకళ్ళ దగ్గర నుంచి బంగారాన్ని కొట్టేయడము, లేదు సురాపానం చేయడము, బాగా మందు తాగడము, అదేవిధంగా పరస్త్రీ గమనము, ఇతర స్త్రీల పట్ల దుర్భావంతో వెళ్ళి వాళ్ళని గమనం చేయటం, గురుపత్ని సంగమము, ఇలా రకరకాలైనటువంటి దోషాలు మనందరికీ కూడా చెప్పబడి ఉన్నాయి. ఈ దోషాలన్నిటి నుంచి దూరం చేయగలిగేటటువంటి శక్తి ఒక్క కుంభమేళాకి మాత్రమే ఉంది. కారణము, ఇందులో అమృతపు చుక్కబడ్డది. ఏ ఏ పాపాలు మనకి శరీరం లోపల ఉండేటువంటి డిఎన్ఏలోకి వెళ్తాయో ఆ డిఎన్ఏలో వాటర్ దాని యొక్క మెమరీతో ఈ అమృతత్వంతో లోపల ఉండేటటువంటి పాప పంకిలాన్ని మొత్తాన్ని తీసేస్తుంది.
ఓహో,
Water has memory.
అవును
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అందుకనే మీరు ఫలానా ఊరు వెళ్తే నాకు కాస్త జలుబు చేసింది, లేదు ఫలానా ఊర్లో నీళ్లు ఈ విధంగా పనిచేసినాయి, ఇంకో ఊరు వెళ్ళినప్పుడు ఇలా ఉంది, ఇక్కడ చాలా ఇదిగా ఉంది అని రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. మన బాడీలో seven seventy percent water cells తోటి ఉండి ఉంటుంది, నిండి ఉంటుంది.
అవును
సో ఈ వాటర్ లోపల ఉండేటువంటి మెమరీ, మన శరీరంలో ఉండేటటువంటి సెల్ మెమరీ, ఈ రెండు ఒకసారి ఇంటరాక్ట్ అయ్యి అన్నెసెసరీ బగ్స్, మనం చేసినటువంటి పాపాలు ఏవేవైతే బ్లాకేజెస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీసేస్తాయి, డీబగ్ చేసేస్తాయి, యాంటీ వైరస్ లాగా పనిచేస్తూ ఉంటుంది.
ఓకే. సో
కాబట్టి వాటర్ని శుద్ధం చేయడం అనేది బృహస్పతి చేతిలో ఉంటుంది ప్రధానంగా. అందుకని ఈ బృహస్పతి అనేటటువంటి ఆయన్ని మనం ప్రధానంగా చేసుకొని అనేక రకాలైనటువంటి పాపాలన్నింటినీ కూడా మనం తీసేయగలుగుతాము ఈ ఒక్క స్నానముతోటి.
సో ఈ పుణ్యస్నానాల వెనక
ఎన్నో రకాలు ముట్టుకోకూడని ముట్టుకున్నా, మనం ముట్టుకోకూడని వస్తువులు ఉంటాయి. కొన్ని కొన్ని జంతువుల్ని ముట్టుకోకూడని కాలంలో ముట్టుకోవడం, ఏదో ఎవరికో అశుచి ఉంటుంది, కాస్త మైలుగా ఉంటారు, ఇంట్లో రాకూడదు, మా ఇంట్లో పెద్దవాళ్ళు కాలం చేశారండి, అలాంటి వాళ్ళని తెలియక మనం ముట్టుకుంటాం. ఈ ముట్టుకున్నటువంటి దోషాలన్నిటినీ కూడా ఈ కుంభమేళా తీసేస్తుంది.
సో ఈ పుణ్యస్నానాల వెనక లాజిక్ ఇది, సైంటిఫిక్ లాజిక్ ఇది.
అవునండి.
అయితే చాలామంది శర్మ గారు ఇది మొదలైనప్పటి నుంచి, మొదలు కావడానికి కొన్ని రోజుల ముందు నుంచి కూడా ఈ నాగ సాధువుల గురించి, అఘోరాల గురించి అక్కడికి వందల సంఖ్యలో వస్తూ ఉంటారని చెబుతూ ఉంటారు. మనం కూడా న్యూస్ ఛానల్స్లో, పత్రికల్లో, టీవీ ఛానల్స్లో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడి నుంచి వస్తూ ఉంటారు వీళ్ళు? తర్వాత మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత అసలు ఎక్కడ కూడా కనిపించరని చెప్తుంటారు. ఒకేసారి అక్కడ ప్రత్యక్షం అవుతారు, తర్వాత అదృశ్యం అవుతారని చెబుతూ ఉంటారు. ఏంటి అసలు ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళందరూ కూడా?
ప్రత్యక్షము అదృశ్యము ఈ శబ్దాలు మనం పెద్ద వాడక్కర్లేదు.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ సాధనా శిబిరాలు ఉంటాయి కొన్ని. ఆ సాధనా శిబిరాల్లోకి వెళ్ళి బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా, మీరు నాసిక్లోకి వెళ్తే గుహల్లో కొంతమంది ఉంటారు. అదే గుప్త గోదావరి లాంటి ప్రదేశాలకి మనం వెళ్తే అక్కడ కొంతమంది సాధువులు ఉంటారు. హిమవత్ పర్వత శ్రేణువుల్లో కొంతమంది సాధువులు ఉంటారు. నర్మదా నది తీరంలో కొంతమంది సాధువులు ఉంటారు. వీళ్ళు విడప్పుడు బయటికి రాకుండా అనుష్ఠాన ప్రధానంగా జీవనం గడుపుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ కుంభమేళా వచ్చేటటువంటి సమయానికి ఎదురు చూస్తూ బయటికి వచ్చి స్నానపానాదులు చేసి వాళ్ళ అనుష్ఠానాలు, వాళ్ళ తపస్సులు వాళ్ళవేవో అక్కడ చేసుకొని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. నూటికి చాలా శాతం మటుకు యోగ్యమైన సాధువులు వస్తారు.
అవును
కొంతమంది అప్పటికప్పుడు రకరకాలుగా రావడం కూడా జరుగుతూ ఉంటుంది.
అవును అవును.
కానీ యోగ్యత ఉన్న సాధువులు చాలా మంది ఖచ్చితంగా కుంభమేళాలో ఉంటారు.
అంటే కేవలం మహాకుంభమేళాలోనే, మిగతా అప్పుడప్పుడు మీరు చెప్పినటువంటి ఈ పూర్ణ కుంభమేళ, అర్ధ కుంభమేళ వాటికి కూడా వస్తూ ఉంటారు సాధువులు?
ఉత్త కుంభమేళాకు కూడా రావచ్చు, పూర్ణ కుంభమేళాకి అర్ధ కుంభమేళాకి కూడా వస్తారు. వాళ్ళు ఈ గ్రహస్థితుల్లో ఈ మార్పులు వచ్చినప్పుడల్లా వాళ్ళు చేసేటటువంటి సాధనలో ఉండేటటువంటి బ్లాక్స్ ఏవైతే ఉంటాయో వాటిని తీసేసుకుంటారు. ఇలాంటి మహాత్ములు వచ్చి స్నానం చేయడం వల్ల నీళ్లు కూడా ఆనందపడి వాటిని వాటిని పవిత్రంగా భావిస్తాయి. సాధన చేసేటటువంటి సాధకులు, యోగులు, తపస్సంపన్నులు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తారు. వాస్తవానికి ఈ నాగసాధువులు కానీ, ఈ మహామండలేశ్వర్లు కానీ, వీళ్ళందరూ కూడా ఈ బైరాగి రూపంలో ఉండేటువంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా శంకరాచార్యులు, ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు నాలుగు దిక్కుల్లో నాలుగు ఆమ్నాయ పీఠాలని స్థాపించి ఈ ధర్మాన్ని రక్షించడానికి సైన్యం కూడా అవసరము. సైన్యము అంటే మామూలుగా మనం డబ్బులు ఇచ్చి వాళ్ళని మెయింటైన్ చేస్తే నెల జీతం రాకపోయేటప్పటికి ఆ సైన్యం వెళ్ళిపోతారు. అలాంటి సైన్యం కాదు, సమస్తాన్ని వదిలిపెట్టి త్యాగమే జీవితంగా గడిపేటటువంటి సైన్యము దీనికి ఉండాలి అని ఈ అఖాడాల్ని కానీ, ఈ లోపల ఉండేటువంటి సైన్యాన్ని, నాగసాధువుల్ని కానీ వీళ్ళందరినీ తయారు చేసినటువంటి మహాత్ములు ఆదిశంకరాచార్యులు వారు. ఎంత గొప్పవారయ్యా ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారంటే, ఇటు పీఠాధిపతుల్ని వారే చేశారు, దశనామి సంప్రదాయాన్ని వారే తీసుకొచ్చారు. అదే విధంగా ఈ నాగసాధువుల్ని వీళ్ళందరినీ ఇక్కడ ధర్మాన్ని కాపాడటానికి పెట్టింది వారే. ఎప్పుడో వారు వేల సంవత్సర వెయ్యి సంవత్సరాల క్రితము, అంతకు ముందు ఎప్పుడో ఆయన చేసినటువంటి దాని ఫలితం ఎంత గొప్పదయ్యా అంటే ఈ రోజు కూడా దాని ఫలితాన్ని మనం చూడగలుగుతున్నాం. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయి రివోల్ట్ వచ్చినప్పుడు ఈ నాగా సాధువులే అందరూ బయటికి వచ్చి దాడి చేస్తే బ్రిటిష్ ప్రభుత్వం అతలాకుతలం అయిపోయింది, అల్లాడిపోయింది ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ కి.
అంటే శంకరాచార్యుల వారు ఆనాడు తలపెట్టినటువంటి సేన స్వాతంత్ర్య ఉద్యమంలో పనిచేస్తోంది. ఈ రోజు కూడా ప్రపంచంలో ఈ ప్రయాగ మహాత్మ్యాన్ని, ఈ అద్భుతమైనటువంటి ఈ కుంభమేళా స్నానాదుల్ని, వీటన్నిటి యొక్క స్థాయిని ఇట్లా ఉంచి ఇన్ని కోట్ల మంది రావడంలో ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి పాత్ర, శంకరాచార్యుల వారి పాత్ర చాలా విశేషమైనటువంటిది.
చాలామంది చెబుతూ ఉంటారు వాళ్ళ సాధన చాలా కఠినంగా ఉంటుంది, ఒక పన్నెండు సంవత్సరాలు సాధన చేస్తేనే కానీ ఒక్కొక్క లెవెల్ దాటుకుంటూ వెళ్ళరని చెబుతూ ఉంటారు. దాని గురించి ఏమైనా కొంత ఏమైనా చెప్పగలుగుతారా?
ఇది ఎలా ఉంటుందంటే అండి, మనకి ఏదైనా ఒక విషయాన్ని సాధన చేసేటప్పుడు ఎంత ముద్దుకైనా సిద్ధించడానికి పన్నెండు సంవత్సరాల సమయం గనక తదేకంగా పనిచేస్తే ఒక విషయం మీద చిత్తశుద్ధితోటి పన్నెండు సంవత్సరాలకు ఖచ్చితంగా అది సిద్ధించి తీరుతుంది. సాధన అంటే జ్ఞానానికి సంబంధించింది, శరీరంలో ఉండే క్రియకి సంబంధించింది, ఈ బాడీ లోపల ఉండే మెమరీకి సంబంధించింది. ఇది మొత్తము కూడా పన్నెండేళ్లలో ఖచ్చితంగా, అంటే బృహస్పతి పన్నెండు ప్రదక్షిణాలు చేసేటప్పటికీ మన బాడీలో బృహస్పతే మేధకి గుర్తు, ఈ శరీరం లోపల ఈ జ్ఞానానికి మేధకి. కాబట్టి పన్నెండు సంవత్సరాలు సాధన చేస్తే ఒక సిద్ధి వస్తుంది. బాగా మేధావి అయినటువంటి వాడికి ఒక సంవత్సరంలోనే అది సిద్ధించవచ్చు, ఆరు నెలల్లోనే సిద్ధించవచ్చు. కానీ ఎంతటి మొద్దుకైనా పన్నెండేళ్లకు సిద్ధిస్తుంది. కాబట్టి వాళ్ళు కూర్చొని తదేకమైనటువంటి సాధన చేసి పన్నెండేళ్లలో వాళ్ళు ఎన్ని సిద్ధులు పొందారో ఆ సిద్ధులన్నింటినీ తీసుకొచ్చి ఒక్కసారి పవిత్రీకృతం చేస్తారు ఈ మహాకుంభమేళాలో. అందుకని చాలా కఠినం వాళ్ళు చేసేటటువంటిది. కొంతమంది సమయాచారం ప్రకారం చేస్తారు, కొంతమంది కౌలాచారం ప్రకారం చేస్తారు, కొంతమంది ఈ మద్యము ఉన్మత్తంలో ఉండి చేస్తారు, కొంతమంది శుద్ధ సాత్వికంగా ఆచరణ చేస్తారు. ఈ భేదాలు ఉంటాయి. కానీ ఏ భేదమైనా పన్నెండేళ్లకు సిద్ధించి తీరుతుంది. అందుకని వాళ్ళు తదేకమైనటువంటి దీక్షతో పన్నెండు సంవత్సరాల పాటు ఒక అనుష్ఠానం, ఒక తపస్సులాగా వీళ్ళంతా సాధన చేసి ఈ సాధనని ఒక్కసారి మళ్ళీ ఏవైతే లోపల మిగిలి ఉన్నాయో ఉత్తర సాధనకి దాన్ని ఒక్కసారిగా బూస్ట్ చేసుకోవడానికి, పునరుజ్జీవం చేసుకోవడానికి ఈ నాలుగు రకాలైనటువంటి కుంభమేళాలు. నాలుగు రకాలు అంటే ఇదే కాదండి, హరిద్వారు, నాసిక్, ఉజ్జయిను, అట్లాగే ప్రయాగ, ఈ నాలుగిట్లో కుంభమేళా జరుగుతుంది.
అదే
ఈ నాలుగిట్లోనూ అమృతం చుక్కలు పడ్డాయి కాబట్టి కుంభమేళా జరుగుతుంది. అందుకని ఈ నాలుగిట్లో వాళ్ళు సాధన చేస్తూ ఉంటారు.
ఓకే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.